నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కువైట్లో ఉన్న ప్రవాసులు ఉండే ప్రాంతాలను లక్ష్యం చేసుకుని అధికారులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ భద్రతా తనిఖీలు నిర్వహిస్తూ వస్తూ ఉంది. అలాగే గత 5 రోజుల్లో మనం చూసుకుంటే జనవరి 19వ తేదీ నుంచి జనవరి 23వ తేదీ వరకు కువైట్ దేశవ్యాప్తంగా నిర్వహించిన తనిఖీలలో 461 మంది వివిధ దేశాలకు చెందిన ప్రవాసులను అరెస్టు చేయగా, ఇదే కాలంలో వివిధ దేశాలకు చెందిన 505 మంది ప్రవాసులను కువైట్ దేశం నుంచి బహిష్కరించినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. ఇందులో కార్మిక మరియు రెసిడెన్సీ చట్టాలను ఉల్లంఘించిన వారు ఉన్నారని చెప్పేసి కార్మికులు మరియు యజమానులను జవాబుదారీగా ఉంచడానికి ఈ యొక్క తనిఖీలు చట్టాలను అమలు చేస్తూ ఉన్నామని చెప్పి అధికారులు తెలియజేశారు. ప్రస్తుతం కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. అలాగే వేల మంది ప్రవాసులనైతే కువైట్ దేశం నుంచి బహిష్కరించేందుకు కువైట్ దేశం పక్కా ప్రణాళిక సిద్ధం చేసుకుంటూ ఉంది. అలాగే గత సంవత్సరం 2023 కానీ 2024లో కానీ వేల మంది ప్రవాసులను అరెస్టు చేసి ఫింగర్ వేసి కువైట్ దేశం నుంచి బహిష్కరించిన విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయాన్ని గమనించండి. అలాగే మీ యొక్క ప్రాంతాలలో తనిఖీలు జరుగుతూ ఉన్నాయా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. ఎందుకంటే కువైట్లో ప్రవాసులు ఎక్కువగా ఉండే ప్రాంతాలను లక్ష్యం చేసుకుని ఈ యొక్క తనిఖీలకు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.